తిరుపతి లడ్డూపై పెద్ద ఎత్తున రాజకీయ దుమారం చెలరేగింది. వైసీపీ హయాంలో ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు ఎన్డీడీబీ, సిఏఎల్ఎఫ్ ల్యాబ్ నిర్ధారించిన నివేదికలను టీడీపీ నేతలు తాజాగా బయటపెట్టారు. అయితే ప్రస్తుతం సోమాసిగూడలో విహెచ్పి సమావేశం ఏర్పాటు చేశారు. వారికున్న ప్రధాన డిమాండ్స్ ఏంటి, వారు ఈ రగడ గురించి ఏమనుకుంటున్నారనే దానిపై విశ్వ హిందూ పరిషత్ జాతీయ అధికార ప్రతినిధి రావినూతల శశిధర్తో మా ప్రతినిధి లహరి ఫేస్ టు ఫేస్.
పవిత్రంగా భావించే తిరుపతి లడ్డూలో నాణ్యత ప్రమాణం లేదంటూ కొద్ది రోజుల నుంచి కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఈ విషయం పైన ప్రస్తుతం మనతో మాట్లాడడానికి విహెచ్పి జాతీయ అధికార ప్రతినిధి రావినూతల శశిధర్ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు ఆయనతో ఆయనతో ఆయన ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. గత కొద్ది రోజుల నుంచి కూడా చూస్తున్నాము, ప్రభుత్వం ఎంటర్ అయినప్పటి నుంచి కూడా ఎన్నో విషయాలు వెలికి తీసే ప్రయత్నం అయితే చేస్తుంది. అయితే ప్రధానంగా ప్రస్తుతం తిరుపతి లడ్డూలో కూడా నాణ్యత ప్రమాణం లేనటువంటి విషయాలు కూడా చోటు చేసుకున్నాయని చెప్పేసి ఎన్నో విషయాలు కూడా వెలికి తీస్తున్నటువంటి పరిస్థితి. దీనికి మీరు ఏమంటారు? పూర్తిగా ఈరోజు ప్రెస్ క్లబ్లో కూడా మీరు సమావేశం ఏర్పాటు చేశారు. మెయిన్గా మీ డిమాండ్స్ ఏంటి?
వెంటనే జగన్మోహన్ రెడ్డిని, ధర్మారెడ్డిని, వైవి సుబ్బారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని, గత పాలక మండలి సభ్యులను వెంటనే అరెస్ట్ చేయాలి, ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. కోటాను కోట్ల యొక్క హిందువుల యొక్క విశ్వాసాలు గాయపడే విధంగా, తిరుమల పవిత్రత దెబ్బతినే విధంగా తీసే విధంగా ఒక కుట్రపూరితంగా ఈ యొక్క సంఘటన జరిగింది. ఇంతకాలం మేము తిన్నది ఆవు కొవ్వు కలిసి ఉన్నటువంటి లడ్డు, పంది కొవ్వు కలిసి ఉన్నటువంటి లడ్డు, చేప నూనె కలిసి ఉన్నటువంటి లడ్డు అని తెలిసిన తర్వాత భక్తులు ఆవేశంతో, ఆక్రోశంతో, ఆవేదనతోటి ఉన్నారు. వీళ్ళను బహిరంగంగా ఉరితీసినా తప్పులేదు అనేటువంటి డిమాండ్ ప్రజల నుంచి వస్తుంది. కాబట్టి వెంటనే వీళ్ళని అరెస్ట్ చేయాలా. సిట్టింగ్ హైకోర్టు సిట్టింగ్ జడ్జితోటి ఒక స్పెషల్ బెంచ్ ఏర్పాటు చేసి రోజువారీ విచారణ జరపాల. విచారణ జరిపి నెల రోజుల లోపల దోషులకు కఠినమైనటువంటి శిక్షలు అమలు చేయాలా. ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేయాలి. ప్యారలల్గా కేంద్ర ప్రభుత్వం కూడా సిబిఐ విచారణకు ఆదేశించాలి. పూజ్య స్వామీజీల నేతృత్వం లోపల ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేసి వాళ్ళ సూచనలు సలహాల ప్రకారం రాబోయే కార్యక్రమాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకోవాలా. రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ ఘోరమైనటువంటి సంఘటన వెలుగు చూసిన తర్వాత అన్ని ప్రముఖ దేవాలయాల్లో, ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి దేవాలయాల లోపల ఎక్కడి నుంచి ముడి సరుకులు వస్తున్నాయి, వాళ్ళ మ్యానుఫ్యాక్చర్ ఎవరు అనేటువంటి విషయంలో, అటు పూజకు ఉపయోగించేటువంటివి, ప్రసాదాలకు ఉపయోగించేటువంటి వాటి విషయం లోపల రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులు అత్యున్నత స్థాయి రివ్యూ సమావేశాన్ని తీసుకోవాలని కూడా, రివ్యూ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం, గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా లడ్డు సైజ్ అనేది తక్కువగా అయిపోయింది. ఇంకోటి నెయ్యి కూడా మనకి దాదాపుగా ఇప్పుడు తేమగా అసలు డ్రైగా కనిపిస్తుంది లడ్డు కూడా. సో ఈ నాణ్యత ప్రమాణం లేదని గతంలో ఎందుకు గుర్తించలేదు, ప్రధానంగా ఇప్పుడే ఎందుకు గుర్తించడం జరిగింది?
ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా ప్రభుత్వాల వ్యవహారాలు ఉన్నాయి. గతంలో మనం చూసిన తిరుమల తిరుపతి విషయం లోపట రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు అనేక కుట్రలు తెరలేపారు. ఏడు కొండలు రెండు కొండలు చేయాలనేటువంటి కుట్ర జరిగింది. తర్వాత తిరుపతి లడ్డు నాణ్యత విషయం లోపట రాజీ పడ్డరు. పైన అన్నప్రసాదం విషయం లోపట రాజీ పడ్డరు. భక్తులు ప్రశ్నిస్తే వాళ్ళ మీదనే కేసులు పెట్టిండ్రు. కొండపైన భక్తులపైనే లాఠీ చార్జీలు జరిగినటువంటి సంఘటన, సాక్షాత్తు ఏడుకొండల స్వామి పాదాల చెంత కింద ఇస్లామిక్ యూనివర్సిటీ వచ్చింది. తర్వాత అన్యమతస్తులను తొలగించాలని డిమాండ్ వస్తే ఒక్క అన్యమతస్తుని కూడా తొలగించలేదు. ఇతర మతస్థులు దేవుని నమ్మనటువంటి వాళ్ళు వల్ల తిరుమల తిరుపతి దేవస్థానం లోపల ఎంప్లాయీస్గా ఉన్నారు, ఎండోమెంట్ శాఖలో ఎంప్లాయీస్గా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ విషయాలు చూసిన తర్వాత స్పష్టంగా ధర్మారెడ్డి అనేటువంటి వ్యక్తి అనేక ఆరోపణలకు కేంద్ర బిందువు అయినటువంటి ఒక అధికారిని తీసుకొచ్చి ఏరుకోరి ఒక అధికారి లేని పోస్టును క్రియేట్ చేసి అధికారానికి పెట్టిండ్రు. ఒక సమర్థుడైనటువంటి ఐఏఎస్ అధికారి ఆంధ్రప్రదేశ్లో లేడా? ఇవన్నీ కూడా ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. కాబట్టి ఒక కుట్రపూరితంగానే ఈ వ్యవహారాలన్నీ కూడా జరిగినాయి.
Okay sir, thank you. So మొత్తం మీద చూసుకోవచ్చు, గత కొద్ది రోజుల నుంచి కూడా దుమారంగా మారిపోతుంది తిరుపతి లడ్డు పైన. ఇదే విషయం పైన కూడా ఇప్పటి వరకు కూడా ప్రాథమికంగా కొన్ని ఆధారాలు ఉన్నా కూడా ప్రభుత్వం ఎలాంటి చర్యలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆ కేసు అనేది ముందుకెళ్ళాలి. ఎవరైతే నిందితులు ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలి ఇప్పటి నుంచి. ఎందుకంటే కొన్ని రోజుకి లక్షలాది మంది భక్తులు కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తుంటారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ప్రసాదాన్ని తీసుకొని అదే మహాపవిత్రంగా భావిస్తూ ఉంటారు. అలాంటి ప్రసాదంలో నాణ్యత ప్రమాణం లేకుండా తయారు చేసినటువంటి ఎవరైతే నిందితులు ఉంటారో వారిని అయితే కఠినంగా శిక్షించాలని చెప్పేసి విహెచ్పి ప్రతినిధులు కూడా చెప్తున్నారు. అలాగే చాలా మంది భక్తులు కూడా ఇప్పుడు వెళ్ళేటువంటి భక్తులు లడ్డు తినాలా వద్దా, కొనాలా వద్దా అనే ప్రశ్న కూడా ఉంటుంది. సో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆలయ ఈవో అలాగే ప్రభుత్వం కూడా ఒక ప్రత్యేకంగా ప్ర భక్తులకు కూడా చెప్పాల్సిన విషయం ఏంటంటే అక్కడ ఎలా ఇప్పుడు ప్రస్తుతం నాణ్యత ఎలా ఉంది, తీసుకోవాలా తీసుకోవద్దా, దేంతో తయారు చేస్తున్నారు, ప్రస్తుతం ఎలా ఉంది, ఇంతకు ముందు ఎలా ఉండేది, దీనిపైన ఫుల్ క్లారిటీ ఇస్తే భక్తులు కూడా చాలా సాఫీగా అక్కడ ఉన్నటువంటి లడ్డూని తీసుకొని సంతోషంగా లడ్డూని స్వీకరిస్తారనే వ్యాఖ్యలు కూడా ఇక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి. Camera person Prasad, Lahari, iNews, Hyderabad.